Good friday గురించి, ఈస్టర్ గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడేను ఈస్టర్ ముందు శుక్రవారం నాడు జరుపుకుంటారు. జీసస్ సిలువ వేయబడింది, మరణించిన రోజు ఇదే. ఈ రోజును ఉపవాస దినంగా పాటిస్తారు. క్రీస్తు చివరి భోజనంతో ప్రారంభమై ఈస్టర్ జాగరణతో అత్యున్నత స్థాయికి చేరుకొని ఆదివారం సాయంత్రం ప్రార్థనలతో ముగుస్తుంది. గుడ్ ఫ్రైడే రోజు ఉపవాసం ఉండి పేదలకు దాన ధర్మాలు చేయటం, చర్చికి వెళ్ళటం చేస్తారు. ఈ సమయంలో ప్రజలు తమ జీవితాల్లోని బాధను, వేదనను, కష్టం విముక్తి కోరుకుంటారు. మూడు గంటల గొప్ప వేదన మధ్యాహ్నం నుండి మూడు గంటల వరకు ప్రార్థన చేస్తారు. ఇది యేసు శిలువ చేయబడిన సమయంలో భూమిపై పడిన చీకటి గంటలను చూపిస్తుంది. జీసస్ దేవుడి కుమారుడని చెప్పినందుకు యూదు మత నాయకులు యేసును దూషిస్తారు. అతన్ని రోమన్ల వద్దకు తీసుకెళ్తే వారి నాయకుడు సిలువ వేయమని శిక్ష వేస్తాడు. యేసును బహిరంగంగా కొడుతూ వీధుల గుండా బరువైన చెక్క సిలువను భుజం మీద పెట్టి జనము చూస్తుండగా వీధులన్నీ తిప్పుతూ మేకులతో సిలువను ఒంటి మీద పెట్టి పాదాల మీద, చేతుల మీద కొడతారు. అతని మరణం మానవాళి పాపాలకు మన్నించటానికి మరియు అనుచరులు తన తండ్రి అయిన దేవునితో తిరిగి సంబరములో ప్రవేశిస్తారు. గుడ్ ఫ్రై గుడ్ ఫ్రైడే రోజు యేసును సిలువ వేస్తారు కాబట్టి ఈ రోజు ఒకరికొకరు విషెస్ చెప్పుకోరు. ఈస్టర్ రోజు మాత్రం ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు. ఈస్టర్ గురించి తెలుసుకుందాం. సిలువ వేసిన మూడవ రోజు అంటే ఆదివారం నాడు మరణాన్ని జయించి తిరిగి జన్మిస్తాడు. ఆయనలో ఉన్న దైవశక్తి నిదర్శనం. అందుకే ఈ రోజు ఒకరికొకరు విషెస్ చెప్పుకుంటారు. అతను విశ్వసించిన ప్రతి ఒక్కరికి మరణానంతరం జీవితం ఉంటుందని గొప్ప నిరీక్షణకు ఈస్టర్ కలిగిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు, నష్టాలు వచ్చినా మరణం చివరి మెట్టు కాదని, తర్వాత పునర్జీవనం ఉంటుందని అనే నమ్మకం ఈ పండుగ ప్రత్యేకత. దేవుని అపారమైన ప్రేమను, క్షమాపణను ధ్యానించటానికి చక్కని అవకాశం. ఈరోజు ప్రత్యేక ప్రార్థనలు, ధన్యవాదాలు, ఆరాధనలు చర్చిలో జరుపుకుంటారు. చీకటిని చీల్చుకొని ఉదయించే సూర్యకిరణాల వలె యేసు పునర్జీవనాన్ని పొందాడు. చర్చిలు రంగురంగులతో లైటింగ్తో వెలుగుతుంటాయి. ఈరోజు కొత్త బట్టలు వేసుకుని చర్చికి వెళ్ళి పాటలతో, ప్రార్థనలతో ఆనందంగా గడుపుతారు. ఇంటికి వచ్చి పిండి వంటలు చేసుకొని స్నేహితులతో, బంధువులతో కలిసి భోజనం ఆరగిస్తారు. పిల్లలు ఈస్టర్ ఎగ్స్ దాచటం, వెతకటం ఆటలతో సందడి చేస్తారు. కొన్ని నగరాలలో రన్ ఫర్ జీసస్ అంటూ ర్యాలీలు కూడా నిర్వర్తిస్తారు. ఈ విధంగా మనం ఈస్టర్ పండుగకు, గుడ్ ఫ్రైడేకు.